అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్యే పదవి అనేది చాలా అరుదుగా వస్తుంది, చాలా గౌరవమైన పదవి. లక్షలాది మందికి ప్రాతినిధ్యం వహించి చట్టసభల్లో వాళ్ళ కాన్స్టిట్యుయెన్సీ గురించి మాట్లాడచ్చు, రాష్ట్రంలో పరిపాలన గురించి మాట్లాడచ్చు, కొత్తగా అమలు చేయాల్సిన చట్టాల గురించి మాట్లాడచ్చు, అనేక అంశాలను మాట్లాడచ్చు. ఇది లక్షలాది మందిలో ఎవరికో ఒకరికి రేరుగా వచ్చే అవకాశం. ఒకసారి ఎమ్మెల్యే అయితే జీవితాంతం అదొక గుర్తింపు ఉంటుంది. సో అటువంటి ఎమ్మెల్యే పదవి కొంతమందికి మరీ చీప్ అయిపోయింది. వాళ్ళు దానికి ఒక నియంతృత్వంగానో, లేదంటే అదేదో ఒక పెద్ద హోదాగానో, అదేదో వాళ్ళు సంపాదించుకోవడానికి అవకాశంగానో, వాళ్ళకి నా గెట్టని వాళ్ళ మీద కక్ష సాధించడానికి అదొక ఆయుధంగానో వాడుకుంటున్నారనమాట. సరే, ఏదో తెలియని వాళ్ళు, చదువుకోని వాళ్ళు, మూర్ఖులు అలా ఉన్నారంటే అనుకోవచ్చు. అన్నీ తెలిసిన ఎమ్మెల్యే గారు కూడా అలాగే ఉంటే దాని పరిస్థితి ఏంటి? కొలికపూడి శ్రీనివాస్ గారు తిరువూరు ఎమ్మెల్యే, ఆయనకు అన్నీ తెలుసు, ప్రత్యేకంగా ఏ ఒక్కరు కూడా ఆయనకు చెప్పక్కర్లా. ఆయన కూడా మరి ఎమ్మెల్యే పదవి గురించి నలభై ఎనిమిది గంటల కిందట ఆయన ఒక ఛాలెంజ్ చేశాడు. టీడీపీ అధిష్టానానికి నేను డెడ్ లైన్ విధిస్తున్నాను, నలభై ఎనిమిది గంటల్లో రమేష్ రెడ్డిని సస్పెండ్ చేయకపోతే నేను రాజీనామా చేస్తానన్నాడు. నలభై ఎనిమిది గంటలు అయిపోయిందిగా. ఈ వీడియో రిలీజ్ అయినప్పుడు మేబీ యాభై యాభై రెండు గంటలు అవ్వచ్చు. ఏది రాజీనామా? ఏది రాజీనామా చేయలేదే. మరి ఆయన పరువు పోయినట్టేగా. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉంటూ మీడియా ముఖంగా జన జనం ముందు నేను రాజీనామా చేస్తానని చెప్పినప్పుడు అంత ఆషామాషినా రాజీనామా చేయడం. ఈయన గతంలో కూడా రెండు మూడు నెలల కిందట కూడా ఆయన మీద ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఆయన మీద ఆరోపణలు వచ్చినప్పుడు టీడీపీ నాయకులు కార్యకర్తలు వెళ్ళి పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఫిర్యాదు చేసినప్పుడు ఆయన అప్పుడు కూడా అలాగే అన్నాడు, నా రాజీనామా లేఖ నా జేబులో ఉంటుంది, నేను రాజీనామా చేసేస్తా సోమవారం, ఎల్లుండి రాజీనామా చేసేస్తా అది ఇది అని చెప్పాడు. సో ఇప్పుడుగా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ తొమ్మిది నెలల్లో ఒక మూడు నాలుగు సార్లు రాజీనామా రాజీనామా అని ఉంటాడు. అంత అంత సరదాగా ఉంటే రాజీనామా చేసేయచ్చుగా, ఎందుకు దాన్ని పట్టుకొని వేలాడడం? ఒకటి పార్టీ అధిష్టానాన్ని బెదిరించడం, లేదా పార్టీ కార్యకర్తలను బెదిరించడం ఇలా ఉంటుంది. ఇది ఎవరు బెదిరిస్తారు? ఇప్పుడు కరెక్ట్గా ఒక తొంభై మందో తొంభై రెండు మందో వంద మందో ఎమ్మెల్యేలు ఉన్నారనుకోండి, అమ్మో ఈయన వెళ్ళిపోతే మళ్ళీ సంఖ్య తగ్గిపోద్ది, అవతల వాళ్ళకి ఆయుధంగా మారుతుంది, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే గెలుస్తామో లేదో, గవర్నమెంట్కి ఇబ్బంది అని బతిమలాడతారు. నూట అరవై నాలుగు మంది ఉన్నారు. నూట అరవై నాలుగు మంది ఉన్నప్పుడు ఈయనకి ఎక్కడ లైన్లో ఎక్కడ ఒకవేళ ఈయన రాజీనామా చేసినా నూట అరవై మూడు మంది ఉంటారుగా, ప్రభుత్వానికి వచ్చిన ముప్పేమీ లేదుగా. అయితే రా ఎమ్మెల్యేలు రాజీనామా చేయడానికి ఒక పెద్ద కారణం ఉండాలి. నేను చెప్పేది అయితే ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు అంటే అది ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఒక పెద్ద తీవ్రమైన సమస్యగా ఉండాలి. అప్పుడు రాజీనామా చేస్తే అర్థం. తనకు ఎవరో ఒక నాయకుడు నచ్చలేదు కాబట్టి ఆ నాయకుడి మీద చర్య తీసుకోకపోతే రాజీనామా చేసేస్తా, తన మీద కార్యకర్తలు ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి నేను రాజీనామా చేసేస్తా, బ్లాక్మెయిలింగ్, బెదిరింపు, అంతకుమించి ఇంకేమీ కాదు.
సో ఇది నేను మళ్ళీ చెప్తున్నా, ఎవరో ఏం తెలియని వాళ్ళు, చదువుకోని వాళ్ళు వాళ్ళు ఇటువంటి మాటలు వాడారు ఆడారు అంటే అర్థం ఉంది. కానీ కొలికపూడి శ్రీనివాస్ గారు ఐఏఎస్లను తయారు చేశాడు. ఆయన ఈ రాష్ట్రంలో ఉన్న చాలామంది ఐఏఎస్లు ఆయన శిష్యులు, ఆయనకు తెలుసు. ఈవెన్ పొలిటికల్గా కూడా ఆయనకు నెట్వర్క్ ఉంది, పరిచయాలు ఉన్నాయి, వ్యవస్థ వ్యవస్థ మీద ఆయన గ్రిప్ ఉంది, చట్టసభల మీద ఆయన గ్రిప్ ఉంది, పరిపాలన మీద ఆయన గ్రిప్ ఉంది. అటువంటి వ్యక్తి ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి. ఇదిగో మనం ఈ విధానపరమైన ఈ నిర్ణయం తీసుకున్నాం, ఇలా మారిస్తే బాగుంటుంది, ప్రజలు ఇది కోరుకుంటున్నారు, ఈ చట్టం తీసుకొస్తే బాగుంటుంది, ఈ విధానం తీసుకొస్తే బాగుంటుంది అని సలహాలు ఇచ్చేలా ఉండాలి. అలా కాకుండా నియోజకవర్గంలో రోజు ఏదో ఒక ఇష్యూనే, రోజు ఏదో ఒక కాంట్రవర్సీ. ఎప్పుడు ఏమైనా పనికొచ్చేదా ఆయనకు కానీ, నియోజకవర్గానికి కానీ, పార్టీకి కానీ, ప్రజలకు కానీ పనికొచ్చేదా? ఎవరికి పనికిరాదు, ఎవరికి పనికిరాదు. సిల్లి గొడవ, ఏదో ఈదుల్లో పిల్లలు ఆడుకుంటున్నప్పుడు గొడవ చూడండి, అలాంటి గొడవ అనమాట. సో ఆయన పరువు పోగొట్టుకోవడం తప్ప దానివల్ల ఎవరికీ యూజ్ ఉండదు. కేవలం ఆయన పరువు ప్రతిష్టలతో సమస్య. మేబీ పర్వాలేదు, ఏం జరిగినా పర్వాలేదు అనుకుంటే ఎవరు ఏం చేయలేరు. Thank you.